గత ప్రభుత్వంలో పేదలను మోసం చేసి ఇచ్చిన ఇళ్ల పట్టాలపై నియోజకవర్గంలోని ప్రజల నుంచి అధిక వినతులు, ఫిర్యాదులు వస్తున్నాయని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు తెలిపారు. బుధవారం రావులపాలెం క్యాంపు కార్యాలయం వద్ద జరిగిన ప్రజా దర్బార్ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నేటి ప్రజా దర్బార్లో 292 వినతిపత్రాలు వచ్చాయని, ప్రజా సమస్యల పరిష్కారం కోసం వినతులను ఆయా శాఖల అధికారులకు పంపుతామని తెలిపారు. వాటిని త్వరలోనే పరిష్కరించి అర్హులైన పేదలందరికీ ఇళ్ల పట్టాలు ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని స్పష్టత చేశారు. ప్రజా సమస్యలపై ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుందని ఎమ్మెల్యే సత్యానందరావు తెలిపారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రజా దర్బార్ ద్వారా రావులపాలెం క్యాంప్ ఆఫీస్ వద్ద ప్రజలను కలుసుకుని వినతులు స్వీకరించడం జరిగింది. అందులో ప్రధానంగా సామాన్య ప్రజానీకానికి సంబంధించిన సమస్యలు ఎక్కువగా వారు తెలియజేయడం జరిగింది. అందులో భాగంగా ఇళ్ల స్థలాలు, రేషన్ కార్డులు, పెన్షన్లు, వ్యక్తిగత అవసరాల మీద ఎక్కువగా వారు దరఖాస్తులు అందివ్వడం జరిగింది. ప్రధానంగా గతంలో ఇచ్చినటువంటి ఇళ్ల స్థలాలు జగనన్న కాలనీల పేరిట ప్రజలతోటి పెద్ద పెద్ద బొమ్మలతో, పార్టీ రంగులతో, ఆనాడు ముఖ్యమంత్రి ఫోటోలతో ఆనాడు పట్టాల రూపంగా అందివ్వడం, మీకు స్థలమో ఇల్లు వస్తుంది, మీకు ఒక్కొక్కరికి 10 లక్షల రూపాయలు, 15 లక్షల రూపాయలు దీనివల్ల లబ్ధి కలుగుతుందని స్థానిక ఎన్నికల ఆదిగా అసెంబ్లీ ఎన్నికల వరకు కూడా ప్రజలను మభ్యపెట్టడం జరిగింది. తీరా చూస్తే ఇప్పుడు ఆ స్థలాలు ఎవరికీ కూడా పూర్తిగా అంది ఉన్నటువంటి పరిస్థితి. ఎక్కడ రావులపాలెం మండలంలో ఒక సెంటు స్థలం అన్నారు. దేవరపల్లి, గోపాలపురం ఇప్పుడు అధికంగా భూములు కొనుగోలు చేసి అందిస్తూనే ఉన్నారు. తీరా చూస్తే అక్కడ ఏమాత్రం కూడా 10% వరకు కూడా అక్కడ స్థలాలు అందిన దాఖలాలు లేవు. దాని మీదే ప్రజలందరూ కలిసి ఈనాడు ఈ ప్రజాదర్బార్లో నా దృష్టికి తీసుకురావడం జరిగింది. వాటన్నిటి మీద కూడా సమగ్రమైన విచారణ చేసి అర్హులైన పేదలందరికీ స్థలాలు అందే విధంగా వారందరికీ అందివ్వడానికి కృషి చేయడం జరుగుతుందని తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా పెన్షన్లు, రేషన్ కార్డులు, ఇల్లు ఇవన్నీ కూడా ప్రభుత్వ నిబంధనల ప్రకారం వాటన్నిటి కూడా అందివ్వడం జరుగుతుంది. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏదైతే చెప్పిందో అవన్నీ కూడా తప్పకుండా అమలు చేస్తామని, దాంతోపాటు ఇతర సమస్యలు కూడా ఏదైతే మా దృష్టికి వస్తూ ఉన్నాయో వాటన్నిటిని కూడా ప్రాధాన్యత క్రమంలో వాటన్నిటిని కూడా పరిష్కరించడం జరుగుతుందని దీనికి ఒక లాగిన్ పెట్టారు. ప్రత్యేకంగా మాకు ఒక లాగిన్ పెట్టి ఒక సైట్ ఇచ్చారు. శాసనసభ్యుడికి వచ్చిన దరఖాస్తులన్నీ అందులో అప్లోడ్ చేస్తే వాటన్నిటి కూడా సంబంధిత శాఖలకి అవన్నీ కూడా వెళ్తున్నాయి. ఏదైతే శాసనసభ్యుడి ద్వారా ఆ లాగిన్ ద్వారా అవన్నీ కూడా సంబంధిత శాఖలకు వెళ్ళాయో వాటన్నిటి మీద కూడా ఎంక్వైరీలు చేసి ఆ రాబోయే కాలంలో ప్రభుత్వం ఎప్పుడైతే వాటిని మంజూరు చేస్తుందో అవన్నీ కూడా అందివ్వడానికి ఒక చక్కటి కార్యక్రమం PGRS public grievance redressal system కింద ఇవన్నీ కూడా ఎమ్మెల్యేలు కూడా చేర్చడం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మరి వాటన్నిటికీ అమలుకు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి యొక్క సహాయ సహకారాలతో కొత్తపేట నియోజకవర్గంలో ప్రజా సమస్యల పరిష్కారానికి ప్రజా దర్బార్ ద్వారా వెలుగు చూసిన అన్నింటినీ కూడా పరిష్కారానికి వెలుగు మార్గం చూపుతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను.